హలో అండి, ఈరోజు మనం వచ్చేసాము sundha bangles కండి. అడ్రస్ చూపిస్తున్నాను చూడండి. మన Vijayawada head post office back side road అండి. పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి కదా, దాని ఆపోజిట్లో మమతా నోవెల్టీస్ ఉంది కదా, దాని పక్కనే ఆనుకుని ఉన్న స్ట్రీట్లో ఇలాగే ముందుకు వెళ్ళాలండి. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎక్కడ టర్న్ తీసుకోవాలనేది. ఇక్కడ చూసారా బోరింగ్ పంప్ కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మీకు ఎదురుగానే కనిపిస్తుందండి sundha bangles అని చెప్పేసి. బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. వీళ్ళ దగ్గర జస్ట్ ఒక డజన్ 10 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతుందండి. సేల్స్ చేసుకునే వాళ్ళకైతే the best shop అని చెప్పొచ్చు. ఇక్కడ దొరకని మోడల్స్ ఉండవండి. మనకి matti gajulu ఉంటాయి, అలాగే metal bangles ఉంటాయి, 1 gram gold bangles ఉంటాయి, thread bangles ఉంటాయి. ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే కాదండి, చిన్నపిల్లలకి కూడా ఉంటాయి. మనకి అన్ని రకాలు ఉంటాయి కాబట్టి చక్కగా ఒకే చోట మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Fancy item, fancy bangles, stone items, bridal sets, మనకి సెట్ గాజులు అన్నీ కూడా ఉంటాయి. ఒకే చోట మీకు అన్ని రకాల మోడల్స్ అయితే హోల్సేల్ ప్రైస్లో అయితే దొరుకుతాయండి. మీకు ఒక డజన్ అయితే ఇవ్వరు, ఏదైనా కూడా సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. హోల్సేల్ షాప్ అనమాట. మీరు షాప్కి విజిట్ అయితే ఒక సెట్ అయినా కూడా తీసుకోవచ్చు. కొరియర్ చేయాలి అంటే మినిమం బిల్ అయితే 5000 నుంచి మీరు ఎంత పర్చేస్ చేసినా కూడా చక్కగా మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు స్క్రీన్ మీద అడ్రస్ డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చాను. నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి. నేను వీడియోలో చూపించడానికి లెంత్ సరిపోదు కాబట్టి చిన్న చిన్న కొన్ని కొన్ని మాత్రమే చూపించాము. వీళ్ళకి షాపే కాకుండా ఒక ఫ్లోర్ మొత్తం కూడా మనకి గోడౌనే ఉంటుందండి. చాలా కలెక్షన్స్ ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో గైస్, మాది Sundha bangle shop, Vijayawada post office back side opposite సందులో అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఉంది. మా దగ్గర ఉంది matti gajulu, metal gajulu, ప్లాస్టిక్ గాజులు, గోటా ఐటమ్, నైలాన్ ఐటమ్, అన్ని ఐటమ్ ఉంది.
ఓకే, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఉంటాయండి.
అన్ని ఐటెంలో ఉంది, అన్ని సైజెస్ ఉంది.
అన్ని సైజెస్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఇవి మెటల్ గాజులు అండి. ఫస్ట్ చూపించేవి మీకు. ఇవి ఎంత పడతాయండి?
ఇది వంద 1 gram gold item,
1 gram gold items. Okay,
guarantee 6 month guarantee ఉంది. ఈ వంద 120 రూపాయలు పడతాయి. ఈ టైప్లో
120 రూపాయల?
4 bangles 120 రూపాయలు పడతాయి.
ఓకే, 4 గాజులు కూడా 120 రూపాయలకే వచ్చేస్తున్నాయండి. Complete wholesale shop.
plus 6 month guarantee ఉంది.
ఓకే, అవును.
ఈ వంద 2 bangles,
ఓకే, 2 bangles 100 రూపాయలా?
బ్లాక్ రెండు bangles 100 రూపాయలు.
ఓకే, బాగుందండి డిజైన్ కూడా మనకి.
స్టోన్ ఐటమ్.
ఇవి వచ్చేసరికి మనకి స్టోన్ ఐటమ్ గాజులు అండి. ప్లాస్టిక్ టైప్ వస్తుంది. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ bangles యూస్ చేయొచ్చు. ఇవి ఎంత పడతాయండి?
ఈ వంద 280 కట్టా పడితే వంద ఈ ఒకటే కట్టాలే వంద 3 సైజ్ కలిసి వస్తాయి. 24, 26, 28. చిన్న పిల్లలకి వంద 12, 14, 20 సైజ్ వస్తాయి.
ఓకే ఓకే, ఎంత అన్నారు?
ఈ వంద 4 bangles వంద ఎంత 20-30 రూపాయలు అమ్ముతాను.
ఓకే, శాంపిల్ కి మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నామండి. డజన్ మీకు 10 రూపీస్ నుంచి కూడా దొరుకుతాయి. షాప్ లో కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపించి తర్వాత గోడౌన్ లో ఫుల్ స్టాక్ ఉంది, అవి కూడా చూపించబోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇవి చూడండి, ఇలా ఉంటాయి అనమాట bangles. ఇవి ఎంత పడతాయండి?
ఈ 280.
280 రూపాయలు మొత్తం సెట్టా? ఓకే, సూపర్ అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా 1 gram gold bangles అండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి సైడ్ bangles గా యూస్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఎంత అండి ఇవి?
ఈ 175 రూపాయలు పడతాయి.
75 రూపాయలు అంటే 4 గాజులా?
నాలుగు గాజులు.
సూపర్ అండి. బయట మనకి 150కి అసలు తక్కువ లేవు సన్న గాజులు కూడా అలాంటివి.
ఈ 8 bangles ఉందా 90 రూపాయలు పడతాయి.
ఓకే,
ఈ టైప్లో ఎన్ని కూడా మోడల్ ఉంది. ఒక బాక్స్లో 3 మోడల్ వస్తే తర్వాత సైజ్ కూడా కలిసి వస్తాయి.
ఎన్ని bangles వస్తాయి ఇవి?
8 bangles
8 bangles 90 రూపాయలు.
90 రూపాయలు పడతాయి.
ఓకే
ఇంకా తక్కువ రేట్లే కావాలా, తక్కువ రేట్లే కూడా ఉంది. 45 రూపాయలు కూడా ఉంది 4 bangles.
ఓకే,
ఇది కూడా 6 month guarantee,
6 months గ్యారంటీతో ఇంత తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. అన్ని సైజెస్ ఉంటాయి, అలాగే అన్ని మోడల్స్ ఉంటాయి. శాంపిల్ కి మాత్రమే కొన్ని అయితే షేర్ చేస్తున్నాము. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. ఇప్పుడు మనం గోడౌన్ లోకి వచ్చామండి. గోడౌన్ లో కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. మనం కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము మీకు శాంపిల్ కోసం. ఇవి వచ్చేసరికి మనకి పూజల టైప్ వస్తాయండి. ఇలా ఉంటాయి అన్నమాట. కలర్స్ అన్నిట్లో కూడా 9 కలర్స్ అయితే ఉంటాయి. శాంపిల్ మీకు ఇలాగా చూపిస్తున్నారు. ఇది ఎంత పడుతుందండి?
180.
180. ఎన్ని వస్తాయి?
ఈ 16 డజన్ వస్తాయి.
16 డజన్లు 180 రూపాయలు. సూపర్ అండి. ఇది వచ్చేసరికి మనకి పూజల్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది ఎంత పడుతుంది?
ఈ సేమ్ అన్ని ఒకటే రేట్లు 180.
ఓకే, 180కి 16 డజన్లు అయితే వస్తున్నాయండి.
పూజల టైప్లో కూడా మొత్తం వంద 15 మోడల్ ఉంది పూజల టైప్లే.
15 మోడల్స్. Okay
తర్వాత వంద ఈ పుష్ప గాజులు కావాలా, పుష్ప గాజులో కూడా కలర్ ఉంది. తర్వాత వంద Model కూడా ఉంది, 5 మోడల్ ఉంది పుష్ప గాజులో.
okay, Pushpa bangles. ఓకే, మోడల్స్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి ప్రతి దాంట్లో కూడా.
ఒకటి ఒకటి ఐటెంలో 9 కలర్ ఉంది.
ఓకే, ఇది వచ్చేసరికి స్టోన్ టైప్ అండి. మనకి ఇలా ఉంటుంది అనమాట. శాంపిల్ కి ఒక 3 కలర్స్ అయితే చూపించారు. ఇది కూడా 180 రూపీస్ అండి.
ఈ ఎక్కువ రేటు పడుతుంది. ఈ వంద 240 పడుతుంది.
240, 16 డజన్లు. ఓకే
ఈ టైప్లే ఈ ఫుల్ స్టోన్ టైప్ కావాలా, ఫుల్ స్టోన్ టైప్లో కూడా ఉంది.
ఓకే, వావ్, ఇవి బాగున్నాయండి. ఇవి కూడా అంతేనా?
ఈ ఒకటి రేట్.
240యా? ఓకే, కొంచెం స్టోన్ ఎక్కువ ఉన్నాయి అయితే 240 అండి. మామూలుగా మనకి పూజలు అయితేనేమో 180 రూపీస్ అంట. మనకి ఏదైనా కూడా 16 డజన్లు అయితే వస్తాయి. మీరు ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా మోడల్స్. మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు సింగిల్ అయితే ఇవ్వరు. ఒకవేళ షాప్కి వస్తే ఇలా ఒక సెట్ ఇస్తారా?
ఒకటే సైడ్ ఇస్తారు.
ఓకే, మీరు షాప్కి వస్తే ఈ ఒక సెట్ అలా అయినా కూడా ఫుల్ సెట్ అయితే తీసుకోవచ్చండి. విడిగా ఒక డజను 2 డజన్స్ అయితే ఇవ్వరు. ఇవి వచ్చేసరికి కాఫీలు అండి మనకి. ఇవి ఎంత పడతాయండి డజను?
ఈ 175 పడుతుంది.
16 డజన్లు. 16 డజన్లు 175 రూపాయలు అంటండి. ఇందులోనే ప్లెయిన్ లో ఇది ఇంకొక మోడల్ మనకి డబల్ కాఫీలు అంటారు కదా అవి. ఇవి ఎంత అండి?
ఈ కూడా సేమ్ ప్లేన్ వంద అన్నీ ఒకటే రేట్లే.
ఓకే, ఈ ప్లెయిన్ అన్ని కూడా మనకి చూసుకోండి. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి వీటిల్లో కూడా. ఇవి ఏవైనా కూడా 16 డజన్లు 175 రూపీస్ అండి. చెప్పాను కదా పూజలు అయితే 180 రూపీస్, ఇవైతే 240 రూపీస్. ఇలా ప్రైస్ వేరియేషన్స్ అయితే ఉంటాయి. మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి, చక్కగా యూస్ చేసుకోవచ్చు.
ఇవి వచ్చేసరికి మట్టి గాజుల్లోనే ఇంకా కొంచెం మంచి మోడల్స్ అండి. మనకి అంతా కూడా ఇవి ఫ్యాన్సీ టైప్ లో మీరు ఫంక్షన్స్ కి వాటికి పార్టీస్ కి యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చూసారు కదా, చక్కగా షైన్ అవుతాయి కూడా మీకు. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క డజన్ అండి. ఇప్పుడు ఇది డజన్ ప్రకారంగా ఉన్నాయి కదా, డజన్ వచ్చేసరికి 30 రూపాయలు 40 రూపాయలు మాత్రమే పడతాయంట. వీటిలో ఏదైనా కూడా సేల్స్ చేసుకునే వాళ్ళకైతే మంచి షాప్ అండి. ఇక్కడ నుంచి తీసుకెళ్లి మంచి మార్జిన్ తో అయితే మీరు సేల్స్ చేసుకోవచ్చు. కొరియర్ చేయాలి అంటే మినిమం బిల్ 5000 చేస్తే చక్కగా కొరియర్ కూడా చేస్తారండి.
ఈ బాక్స్ ఉందా 240 రూపాయలు పడుతుంది. 40 రూపాయల సెట్. ఈ టైప్ ఈ రెండు డ్రాప్
ఓకే, రెయిన్ డ్రాప్ bangles అండి. ఇవన్నీ కూడా సెట్ 240.
240 రూపాయల బాక్స్.
ఓకే, బాక్స్ వచ్చేసరికి 240 రూపాయలు మాత్రమే పడుతుందండి. రెయిన్ డ్రాప్ లో కూడా మనకి చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి అందులోనే ఇంకొక మోడల్ అండి. ఇది ఎంత పడుతుందండి?
ఈ 50 రూపాయలు పడుతుంది 300 బాక్స్.
బాక్స్ వచ్చేసరికి 300. ఓకే, బాక్స్ కి 6 డజన్లు ఉంటాయండి.
తర్వాత మంది రెండు రూపాయలు కొంచెం మంచి క్వాలిటీ కావాలమంది కూడా ఉంది.
ఓకే, ఇది వచ్చేసరికి ఎంత పడుతుందండి బాక్స్?
ఈ 65 రూపాయల జత పడుతుంది.
ఓకే, చక్కగా రెయిన్ డ్రాప్ bangles అండి. చూడండి, మనకి ఇలాగా 3 వేరియేషన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో కూడా.
ఈ టైప్లో కూడా ఏబీసీ ఉంది.
ఓకే, ఏబీసీ అంటే మనకి ఏంటంటే ఇప్పుడు 6 కలర్స్ చూపించారు కదా, ఇంకా 12 కలర్స్ అయితే ఉంటాయంటండి. టోటల్ 18 కలర్స్ అయితే వస్తాయంట. మీరు విజిట్ అయితే చక్కగా చూసుకోవచ్చు అన్ని కూడా. ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి. హెవీ స్టోన్ వస్తుంది మనకి. ఇవి ఎంత పడుతుందండి బాక్స్ మనకి?
ఈ వంద 110 రూపాయల జత పడుతాయి.
జత 110 రూపాయలు. ఓకే, చక్కగా ఇంట్లో ఓన్ పర్పస్ అయినా కూడా ఒక బాక్స్ మొత్తం తీసుకోవచ్చు అండి, ఎందుకంటే అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి.
ఈ 360 బాక్స్ అన్ని
360. ఓకే
60 రూపాయల జత. ఇలాంటి ఈ టైప్లో ప్లేట్ టైప్లే
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇవి కూడా 360.
360. ఓకే, ఇవన్నీ కూడా హెవీ స్టోన్స్ వస్తాయి అండి మనకి. చక్కగా పార్టీ వేర్ కింద అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. శారీస్ మ్యాచింగ్ అలా చేసుకొని కూడా ఒక సెట్ అయినా కూడా తీసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి. సేల్స్ వాళ్ళు మాత్రం ఎన్ని డజన్స్ అయినా కూడా తీసుకెళ్లి మంచి మార్జిన్తో అయితే సేల్ చేసుకోవచ్చు అండి. ఇవి ఎంత పడతాయండి?
ఈ 360 బాక్స్.
ఓకే, 360 రూపీస్ ఓన్లీ. ఇలాగ చాలా కలర్స్ చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగున్నాయో bangles మనకి. ఇవి కూడా అంతేనండి.
ఇవి కూడా అంతే.
ఓకే
ఈ వంద పోలీస్ స్టోన్ 210 రూపాయలు.
ఓకే, 210 రూపీస్కి వచ్చేస్తాయి.
36 రూపాయల జత పడతాయి.
అవును,
ఒకటి ఈ ఐటమ్.
ఇవి వచ్చేసరికి బ్రైడల్స్ కూడా ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటారండి. హెవీ స్టోన్ వచ్చింది, బాగున్నాయి మనకి. వీటిలో కూడా కలర్స్ అయితే ఉంటాయి చాలా. ఇది ఎంత పడుతుందండి మనకి?
ఈ వంద బాక్స్ వంద 320 పడతాయి.
బాక్స్ మొత్తం 320. అంటే ఇలా 4 సెట్స్ అయితే వస్తాయండి. మీకు కలర్స్ అయితే ఉంటాయి ఇంకా చాలా కలర్స్, 20 కలర్స్ అవైలబుల్.
20 కలర్ ఉంది మొత్తం.
పెద్దవాళ్ళకు మాత్రమే కాదండి, కిడ్స్ కి కూడా ఉన్నాయి. కిడ్స్ వి చూడండి ఎంత క్యూట్ గా ఎంత బాగున్నాయో. ఇవి ఎంత పడతాయండి మనకి?
ఈ వంద 60 రూపాయల జత, 360 బాక్స్.
360 బాక్స్. ఓకే, 6 డజన్స్ వస్తాయండి మీకు. 6 డజన్సా? ఓకే,
6 డజన్.
ఇలాంటివి ఉందా 240 రూపాయల బాక్స్, 5 జత వస్తాయి.
ఓకే, బాక్స్ వచ్చేసరికి 240 పడుతుందంటండి. స్టోన్స్ చూడండి, హెవీ స్టోన్స్ వస్తాయి మనకి. ఇలాగా మీరు విజిట్ అయితే మాత్రం చాలా మోడల్స్, చాలా డిజైన్స్, ఇలా స్టోన్స్ లో డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయి. చక్కగా విజిట్ అవ్వటానికే ట్రై చేయండి.
ఈ టైప్లో ఉందా 75 రూపాయల బాక్స్ పడతాయి.
ఓకే, 75 రూపాయలకే వచ్చేస్తుందండి బాక్స్ మొత్తం కూడా.
ఈ ఒకటి ఒకటి ఐటెంలో ఉందా 20 కలర్ ఉంది.
ఓకే, 20-20 కలర్స్ అవైలబుల్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా సెట్ bangles అండి. ఇలా సెట్ వైజ్ గా ఉంటాయి మనకి. ఇవి ఎంత పడతాయండి బాక్స్ వచ్చేసరికి?
ఈ బాక్స్ అన్ని ఐటెం ఉందా 190 ఉందా 210 పడతాయి.
190, 210 మాత్రమే. ఓకే, ఇలా 6 మనకి సెట్స్ అయితే వస్తాయండి ప్రతి బాక్స్ కి కూడా. ఇలా చూసుకోండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి వీటిల్లో. ఇలాగా.
వాటర్ bangles ఈ టైప్లే, ఈ టైప్లే, సెట్ టైప్లే, ఈ కూడా మంచిగా ఉంది.
ఓకే, డిజైన్స్ అన్ని కూడా భలే ఉన్నాయండి. ఇలాగా ఇలా వీడియోలో అన్ని కవర్ చేయలేము కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. మీరు విజిట్ అయితే మాత్రం సేల్స్ వాళ్ళైనా ఓన్ పర్పస్ అయినా చక్కగా మీరు చాలా మోడల్స్ ఉంటాయి కాబట్టి చూసుకొని బై చేసుకోవచ్చండి నిదానంగా. సెట్ bangles లో మరికొన్ని మోడల్స్ అండి ఇవి. ఇవి ఎంత పడతాయండి మనకి?
ఈ బాక్స్ ఉందా 210.
210 రూపాయలు బాక్స్. ఓకే, ఇలాగా చూసుకోండి మీకు డిఫరెంట్.
ఈ టైప్లో కూడా 20 20 కలర్ ఉంది ఒకటి ఒకటి మోడల్కి.
ఓకే, 20 కలర్స్ దాకా ఉన్నాయంటండి. చక్కగా వింటున్నారు కదా మీరు కూడా. ఇవి వచ్చేసరికి మనకి సైడ్ bangles లాగా యూస్ చేయొచ్చండి. ఇవి మనకి బాక్స్ ఎంత పడుతుందండి?
ఈ వంద 320 బాక్స్ పడతాయి.
320 బాక్స్. ఓకే, స్టోన్ కూడా చూడండి, చాలా స్టోన్స్ అయితే ఉన్నాయి వీటికి. వీటిలో చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా అంతేనండి 320.
ఒకటి రేట్లు అన్ని
ఓకే, ఇది చూడండి పెద్ద సైజ్ బ్యాంగిల్ అండి, బాగుంది మోడల్ కూడా.
2 2 2 పీస్ సింగిల్ సింగిల్ వేసుకో టైప్లో.
ఓకే, ఇవి ఎంత?
ఈ 320.
ఓకే, సేమ్ ప్రైస్ అండి, ఏవైనా కూడా తీసుకోవచ్చు వీటిలో మీరు మోడల్స్ అయితే.
ఈ అన్ని సైజ్ మిక్స్లే కావాలా, మిక్స్లే కూడా ఉంది.
ఓకే, అన్ని మిక్సింగ్ అండి ఇవైతే మనకి. ఇలా మీ చాయిస్ని బట్టి మీరు పిక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మనకి మట్టి గాజుల్లో కాఫీలు అండి, డబుల్ కలర్స్ వస్తాయి. ఇది ఎంత పడుతుందండి బాక్స్ మొత్తం?
ఈ 13 రూపాయలు పడతాయి. 13 రూపాయలు.
డజన్ 13 రూపాయలు. ఓకే, కేవలం 13 రూపాయలకే డజన్ అయితే వచ్చేస్తుందండి మీకు.
వాటర్ కలర్స్, డబల్ కలర్ కావాలా, డార్క్ కలర్ కావాలా, డార్క్ కలర్ కూడా ఉంది.
ఓకే ఓకే
సింగిల్ కలర్ కావాలా, సింగిల్ రెడ్ ఉంది, గ్రీన్ కూడా ఉంది. మిక్స్లో రెడ్ గ్రీన్ కావాలా, మిక్స్లో రెడ్ గ్రీన్ కూడా ఉంది.
ఓకే, ఇలా మీకు ఇలా చాలా కలర్స్ అయితే ఉంటాయండి. ఏదైనా కూడా చాలా తక్కువ ప్రైస్ లో పడుతున్నాయి ఇవన్నీ కూడా మనకి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా మట్టి గాజుల్లో ఇంకా కొన్ని మోడల్స్ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు, ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి ఎంత పడతాయండి బాక్స్?
ఈ 144 రూపాయల బాక్స్, 12 రూపాయల జత పడతాయి.
ఓకే, 12 రూపాయలు డజన్ అండి. ఇది చూడండి ఇంకొక మోడల్ అన్నమాట మనకి మట్టి గాజుల్లోనే. ఇవన్నీ కూడా అంతేనా?
ఈ టైప్లో ఇవన్నీ ఒకటే రేట్లే.
ఓకే
ఈ మోడల్ ఉంది. ఈ మోడల్లో ఇంకా కలర్ కావాలా, కలర్ కూడా ABC వస్తే 18 కలర్ వస్తే ఒకటే ఒకటే మోడల్కి.
ఓకే, చూసారు కదండి, కలర్ చాయిస్ కూడా ఉంటుంది మీకు, చాలా డిజైన్స్ కూడా ఉంటాయి ప్రతి దాంట్లో కూడా. ఇవన్నీ కూడా ఇలా మట్టి గాజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి.
చూసారు కదా, డజన్ కేవలం 12 రూపాయలకే వచ్చేస్తుంది మీకు. ఏదైనా కూడా ఇలా బాక్స్ వైజ్గా అయితే తీసుకోవాలి. ఇవి వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి. చూడండి, ఇలా కలర్స్ అయితే ఉంటాయి. ఇది ఎంత అండి?
ఇవంతా 120 రూపాయల బాక్స్.
ఓకే
తర్వాత ఉందా 10 రూపాయల జత పడతాయి.
ఓకే, జత వచ్చేసరికి 10 రూపాయలు పడుతుందంటండి.
సింగిల్ సింగిల్ టైప్లో.
అంటే సింగిల్ గాజు 5 రూపీస్కే వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా metal bangles అండి. మనకి మట్టి గాజులు మాత్రమే కాదు, వీళ్ళ దగ్గర metal bangles కూడా ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. ఇది ఎంత పడుతుందండి మనకి?
40 రూపాయలే ఉంది, 60 రూపాయలే, అన్ని ఐటమ్ ఒకటే రేట్లే.
ఓకే, ఇవన్నీ కూడా 40 రూపాయల నుంచి 60 రూపాయల లోపు ఉంటాయంటండి. ఇవన్నీ కూడా వీటిల్లో డిజైన్స్, మోడల్స్ అన్నమాట.
ఇది థ్రెడ్ ఐటమ్.
ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వీటిల్లో కూడా చాలా స్టాక్ అయితే ఉందండి. మనకి ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాం మీకు. ఇవి కూడా బాగున్నాయండి మనకి, ఇలాగా భలే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇలా వస్తాయన్నమాట.